Raghurama Krishnama Raju గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయించి పోలీసుల చేత కొట్టించారు అనేటువంటి ఒక కేసు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కేసు కూడా ఫైల్ చేశారు. దాంట్లో A3గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, అరెస్ట్ చేసి ఆ రోజు పోలీసుల చేత కొట్టించారు అనేటువంటి ఒక కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి మన Gollamudi Pradeep Kumar ఒక ఆర్టీఐ వేసి NHRC నుంచి ఒక రిపోర్ట్ తీసుకున్నాడు. ఆ రిపోర్ట్లో ఏముంది అనేది మీకు చెప్పబోతున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను, ఇదేంటంటే నేను చెప్పబోయేది ఏదంటే రఘురామకృష్ణరాజు గారు NHRCకి కంప్లైంట్ చేస్తే నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, అరెస్ట్ చేసి కొట్టారని ఆయన NHRCకి కంప్లైంట్ చేస్తే NHRC వాళ్ళు డీజీపీ ఆఫీస్కి దీని మీద వివరణ ఇవ్వండి అని అంటే డీజీపీ ఆఫీస్ వాళ్ళు NHRCకి ఒక లెటర్ రాశారు, ఒక ఎక్స్ప్లెనేషన్ రాశారు. ఆ ఎక్స్ప్లెనేషన్లో ఏముంది అనేది ఈ యొక్క మొత్తం సారాంశం. ఈ డేటా ఎలా వచ్చిందంటే మన ప్రదీప్, గొల్లమూడి ప్రదీప్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రదీప్ తన ఆర్టీఐ వేసి NHRC నుంచి ఒక దానికి సంబంధించిన డీజీపీ ఆఫీస్ రిపోర్ట్ మొత్తం తీసుకున్నారు. దాంట్లో ఏముంది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఓకే, ఇది ఓన్లీ డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఒక వర్షన్ మాత్రమే. రఘురామకృష్ణరాజు గారు వైపు నుంచి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో మనకు తెలియదు. బట్ డీజీపీ ఆఫీస్ వాళ్ళు చెప్పినటువంటి ఎంటైర్ స్టోరీ ఇది రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి. ప్రదీప్ ఇప్పటికే మనకి రెండు ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాడు. ఒకటి మెడికల్ రిపోర్ట్కి మెడికల్ మాఫియాకి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. తర్వాత గుజరాత్ ఈ యొక్క లడ్డూకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇది రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి కూడా ఒక ఆయన ఆర్టీఏఎస్ తీసుకుని ప్రదీప్ మనకి ఇచ్చిన మూడో ఇన్ఫర్మేషన్ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకే, ఎంటైర్ కేసుని నాలుగు భాగాలకి మీకు వివరించిపోతున్నాను. ఒకటి, రఘురామకృష్ణరాజు గారు ఏం చేశారు, తర్వాత హైదరాబాద్లో ఏం జరిగింది, తర్వాత సిఐడి ఆఫీస్లో ఏం జరిగింది, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎలిగేషన్ ఏంటనేది సింపుల్గా నాలుగు నక్షల్లో నాలుగు భాగాలు చెప్పబోతున్నాను. ఒకటి, రఘురామకృష్ణరాజు గారు ఏం చేశారని చెప్తున్నారు. రఘురామకృష్ణరాజు గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయన అధిష్టానానికి ఆయనకి ఏదో ఏ విషయంలో మిస్అండర్స్టాండింగ్ వచ్చిందో తెలీదు, వాళ్ళకి ఆయనకి ఏదో మిస్అండర్స్టాండింగ్ వస్తే తాను పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళి మాట్లాడారు. సిఐడి వాళ్ళు మొత్తం కొన్ని వందల వీడియోలు, వందల వందల వీడియోలు రఘురామకృష్ణరాజు గారి తీసుకొని దాంట్లో ఒక 45 వీడియోల్ని ఫైనలైజ్ చేసి ఈ 45 వీడియోస్లో రఘురామకృష్ణరాజు గారు మాట్లాడినటువంటి మాటల మొత్తాన్ని ఆ యొక్క లెటర్లో రాశారు NHRCకి డీజీపీ ఆఫీస్ వాళ్ళు. ఓకే, ఇప్పుడు now coming to the point, Raghurama Krishnaraju గారు TV5, ABN Andhra Jyothi ఈ రెండిట్లో ఒక స్లాట్ తీసుకొని ఎవ్రీడే ఒక గంట సేపు TV5లో కానీ ABNలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా మాట్లాడుతూ వచ్చారు ఆ టైంలో, 2021 ఆ టైంలో. ఇది ఇక్కడ అన్ని పదాలు రాశారు. ఇవన్నీ కూడా ఈ పదాలన్నీ కూడా ఆ యొక్క NHRC రిపోర్ట్లో డీజీపీ ఆఫీస్ వాళ్ళు NHRCకి రాసిన రిపోర్ట్లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే, ఒకటి ఆయన చెప్పింది ఏంటంటే మెయిన్గా టార్గెట్ రెడ్డీస్ని క్రిస్టియన్స్ని దూషిస్తూ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడినవి రే రెడ్డి అనే పదం వాడారు, లఫూట్ అనే పదం వాడాడు, వెధవ, బ్లడీ రాస్కెల్, చెత్తరెడ్లు, బుద్ధి లేని గవర్నమెంటు, ఇన్సేన్, బుద్ధి లేని ప్రభుత్వము, వెధవ, సుంట, రైట్, డూప్లికేట్ రెడ్డి, రెడ్డి గజ్జి కుక్కలు, జగన్ రెడ్డి ఒక దద్దమ్మ, రైట్, రావణాసురుడు, పిచ్చి కుక్క, క్రిస్టియన్ రెడ్డి, ఇలాగా ఈ పదాలన్నీ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించారు అని ఈ యొక్క డీజీపీ ఆఫీస్ వాళ్ళు ఒక 45 వీడియోస్ని మేజర్గా తీసుకొని వాటిని ఆధారంగా అరెస్ట్కి వెళ్ళారు, ఇది ఇట్లా తిడుతున్నారని. ఓకే, మోరోవర్ అదే టైంలో ఇంకొకటి కూడా జరిగింది ఏంటంటే కరోనా టైం జరుగుతూ ఉంది. కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనాకి మంచిగా హ్యాండిల్ చేస్తూ ఉంటే ఈయన కరోనా మీద ఎక్కువగా విమర్శలు చేస్తూ వచ్చారు. ఆ కరోనా టైంలో ఆయన సరిగ్గా చేయట్లేదని విమర్శలు చేస్తూ వస్తే ఒక పక్క రిమెంబర్ అది ఎమర్జెన్సీ టైంలో అందరూ కరోనా వైరస్ తోటి అసలు ఎవరు బతుకుతారో చస్తారో తెలియనటువంటి ఆ టెన్షన్లో ఉన్నప్పుడు అందరూ మనం పాజిటివ్గానే మాట్లాడాలి. ఒకవేళ నిజంగా ప్రాబ్లమ్స్ అన్నా పాజిటివ్గా మాట్లాడాలి. కానీ ఆ టైంలో మనం ఎక్కువగా మాట్లాడితే ఏంటంటే ప్రజలు ప్యానిక్ అవుతారు, నెగిటివ్ మాట్లాడితే ప్రజలు ప్యానిక్ అవుతారు. ఇది ఇప్పుడు ఆ నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళలో ఈయన ఒకడు, ఆయన చనిపోయిన డాక్టర్ సుధాకర్ ఒకడు. అసలుకే అది కరోనా టైంలో ప్రజలు ప్యానిక్గా ఉన్నప్పుడు ఆ టైంలో మీరు గవర్నమెంట్ని విమర్శించకూడదు. బట్ వీళ్ళు విమర్శించారు, ఆయన మా డాక్టర్ సుధాకర్ ఒక ఆయన. ఇప్పుడు ఈయన కూడా విమర్శించారు రఘురామకృష్ణరాజు గారు. దీనివల్ల ప్రజలు పానిక్ అయ్యారు అనేటువంటి ఒక ఎలిగేషన్ ఈ రెండింటి పట్టుకొని ఇప్పుడు సిఐడి వాళ్ళు ఆయన అరెస్ట్ చేయడానికి పోయారు. ఇప్పుడు హైదరాబాద్లో ఏం జరిగింది అనేది క్షుణ్ణంగా దాంట్లో రాశారనమాట. హైదరాబాద్లో ఏం జరిగింది అనేది ఏంటంటే సిఐడి వింగ్ 1 వాళ్ళు, సిఐడి వింగ్ 1 ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదంతా వీడియోలు మొత్తం కలెక్ట్ చేసుకొని వాళ్ళు గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది వింగ్ 1. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకొని వింగ్ 2 వాళ్ళు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడానికి యాక్షన్ ప్లాన్ మొదలెట్టారు. ఆ యాక్షన్ ప్లాన్లో భాగంగా మొట్టమొదటిగా వాళ్ళు చేసింది ఏంటంటే మంగళగిరిలో FIR number PS, Mangalagiri పిఎస్లో FIR number 12/20221 14వ తారీఖు, మే 14వ తారీఖున ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి రఘురామకృష్ణరాజు గారి మీద ఈ సెక్షన్స్ పెట్టారు, 124A, 153, 155 అనేటువంటి సెక్షన్స్ పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి విజయ్ పాల్ అనేటువంటి ఒక సిఐడి ఆఫీసర్ ఆధ్వర్యంలో 22 మంది పోలీసులు హైదరాబాద్కి వెళ్ళారు.
22 మంది పోలీసులు. ఆ 22 మందిలో 4 సిఐలు ఉన్నారు, 6 ఎస్ఐలు ఉన్నారు, ఒక డిఎస్పి, మిగతా వాళ్ళు మొత్తం కూడా కానిస్టేబుల్స్, వాళ్ళల్లో ఒకరు ఇద్దరు మహిళా పోలీసులు కూడా ఉన్నారు. సో ఈ 22 మంది హైదరాబాద్కి వెళ్ళారు. ఒక పెద్ద వెహికల్ హైర్ చేసుకున్నారు. వెహికల్ హైర్ చేసుకొని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళారు. సాయంత్రం 5:30కి హైదరాబాద్ చేరుకొని రఘురామకృష్ణరాజు గారి ఇంటికి వెళ్ళారు. ఈవినింగ్ 5:30కి, ఓకే, 5 o'clockకి. ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీని అరెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి గైడ్లైన్స్ పాటించాలి అనేటువంటి దానికోసం ఈ డీకే బాస్ అనేటువంటి కేసును ఆధారంగా ఆ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు అరెస్ట్ చేయడానికి వెళ్ళారు. అది కోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారమే అరెస్ట్ చేయడానికి వెళ్ళారు. దాని ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ సిఆర్పిసి నోటీస్ ఇవ్వాలి. సిఆర్పిసి నోటీస్ ఇవ్వడానికి వెళ్తే ఆయన బయటికి రాలేదు. ఆయన కుమారుడుకు భార్య బయటకు వచ్చారు. వాళ్ళిద్దరికీ సిఆర్పిసి నోటీస్ ఇచ్చారు సిఐడి వాళ్ళు. వాళ్ళిద్దరికి సిఆర్పిసి నోటీస్ ఇస్తే వాళ్ళు సిఆర్పిసి నోటీస్ తీసుకోలేదు. ఆ సిఆర్పిసి నోటీస్ తీసుకోకపోతే వాళ్ళు ఏం చేశారంటే గోడ కంటించి ఫోటో తీసుకున్నారు, మేము నోటీస్ సర్వ్ చేసినట్టు ఆధారంగా. మీన్ వైల్ వాళ్ళు ఏం చేశారంటే ఆ నోటీస్ని లోక్సభ స్పీకర్కి మెయిల్ ద్వారా పంపించారు సిఐడి వాళ్ళు. ఎందుకంటే అతను ఎంపీ కాబట్టి లోక్సభ స్పీకర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఈ లోక్సభ స్పీకర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అరెస్ట్ చేయబోతున్నాం రఘురామకృష్ణరాజు గారిని. సో వాళ్ళు ఎప్పుడైతే నోటీస్ ఇచ్చారో అప్పుడు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నాం రఘురామకృష్ణరాజు గారికి అని RRRకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈయన ఎప్పుడైతే RRRకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అప్పటికే రఘురామకృష్ణరాజు గారు ఎంపీ కాబట్టి Y+ security ఉంది, మా సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంది రఘురామకృష్ణరాజు గారికి, Y+ security. ఈ Y+ security వాళ్ళ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నారు ఆయన దగ్గర, ఎంపీ కాబట్టి. సో ఆ సిఆర్పిఎఫ్ వాళ్ళకి ఈ సిఐడి ఆఫీసర్ మీద మీరు ఫైర్ ఓపెన్ చేయండి అంటే కాల్చమన్నాడట. సిఐడి వాళ్ళు ఎవరైనా లోపలికి వస్తే సిఆర్పిఎఫ్ వాళ్ళు సెక్యూరిటీకి చెప్పాడట, సిఐడి వాళ్ళు లోపలికి వస్తే కాల్ చేయండి అన్నాడట అని ఆ NHRCకి ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉంది. అంటే ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు గారు తన సిఆర్పిఎఫ్ వాళ్ళకి ఆ సిఐడి వాళ్ళు నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే కాల్ చేయండి అన్నారో, కానీ వాళ్ళు సిఆర్పిఎఫ్ వాళ్ళు అది చేయలే. సిఆర్పిఎఫ్ వాళ్ళు అబ్జెక్షన్ చేశారు అరెస్ట్ చేయడానికి, ఎందుకంటే మా సెక్యూరిటీ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు, మీరు అరెస్ట్ చేయడానికి లేదని. అయితే సిఐడి వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే హెడ్ ఆఫీస్కి కాంటాక్ట్ చేశారు. సిఆర్పిఎఫ్ హెడ్ ఆఫీస్కి ఢిల్లీలో కాంటాక్ట్ చేసి పై ఆఫీసర్ల దగ్గర పర్మిషన్ తీసుకున్నారు, రఘురామకృష్ణరాజు గారిని మేము అరెస్ట్ చేయబోతున్నామని. సో పైన CRPF security, central government security వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయండి, కానీ విత్ వన్ కండిషన్ అన్నారు. ఆ కండిషన్ ఏంటంటే ఇద్దరు సెక్యూరిటీ ఆఫీసర్ని అతనితో పాటు వస్తారు అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు సిఆర్పిఎఫ్ వాళ్ళు. సో ఇప్పుడు సిఆర్పిఎఫ్ హెడ్ ఆఫీస్ నుంచి పర్మిషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి దగ్గర ఉన్న సిఆర్పి ఆఫీస్ వాళ్ళు అడ్డుకోలేకపోయారు. సో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయనతో పాటు ఇద్దరు సిఆర్పిఎఫ్ సెక్యూరిటీలు ఎస్కాట్గా వెళ్ళారు ఆయనతో అరెస్ట్ చేసినప్పుడు.
ఇదంతా కూడా ఆ NHRCకి ఇచ్చిన డీజీపీ రిపోర్ట్లో ఉంది. ఓకే, అయితే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసి వచ్చేటప్పుడు రఘురామకృష్ణరాజు గారికి అర్థమైపోయింది నన్ను అరెస్ట్ చేశారని. ఇప్పుడు ఆయన అడవుడిగా ఉన్నారా, టెన్షన్లో ఉన్నారా, టెన్షన్లో బయటకు వస్తున్నారా తెలీదు. వస్తూ ఉన్నప్పుడు అక్కడ సోఫా సెట్ ఉంటే ఆ సోఫా సెట్కి గుద్దుకున్నాడట. ఆ సోఫా సెట్కి కాలు గుద్దుకుంది. కాలు గుద్దుకోవడంతో అక్కడ ఆయనకి కాలు దెబ్బ తగిలింది. ఈయన కావాలని గుద్దాడా లేదంటే టెన్షన్లో బయటకు వస్తూ ఉంటే హడావుడిగా వస్తున్నప్పుడు సోఫా సెట్కి గుద్దాడా తెలియదు కానీ బట్ కాలు గుద్దుకుందట. కాలు గుద్దుకుంటంతో ఆయన కాలు దెబ్బ తగిలింది అప్పుడే వచ్చేటప్పుడు. కాబట్టి బయటకు వచ్చేటప్పుడు ఆయన కుంటుకుంటూ బయటకు వచ్చాడు అని డీజీపీ ఆఫీస్ వాళ్ళు NHRCకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్. సో ఆయన అరెస్ట్ చేశారు. ఆయన తీసుకొస్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఆయనకు భోజనం పెట్టారు, మెడిసిన్ వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు, తనకి ఏది కావాలన్నా సరే తనకి ప్రొవైడ్ చేశారు ఆ మార్గ మధ్యంలో. So finally they brought him to APCID office Guntur. ఇదంతా హైదరాబాద్లో జరిగింది. ఇప్పుడు గుంటూరు తీసుకొచ్చారు. గుంటూరు ఆఫీస్లో ఏం జరిగింది చెప్తున్నా. గుంటూరు ఆఫీస్లో ఆ రిపోర్ట్ ప్రకారం NHRCకి డీజీపీ ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం గుంటూరు ఆఫీసులో ఇది జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, గుంటూరు ఆఫీస్లో 9:30కి ఆయన గుంటూరు ఆఫీస్కి తీసుకొచ్చారు. గుంటూరు ఆఫీస్కి తీసుకొచ్చారు. అప్పటికే రఘురామకృష్ణరాజు గారికి హార్ట్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఒక కార్డియాలజిస్ట్ని తీసుకొచ్చి అరేంజ్ చేశారు ఆయనకి, ఆయన జాగ్రత్తగా చూసుకోవడానికి. ప్లస్ అక్కడ కొంతమంది మెడికల్ డాక్టర్స్ వాళ్ళందరూ వచ్చి మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేశారు. మెడికల్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, బీపీ షుగర్ మొత్తం టెస్ట్ చేశారు, ఎవ్రీథింగ్ ఆయన ఫిట్గా ఉన్నాడా లేదా అనేది మెడికల్ ఇన్ఫర్మేషన్ లాగారు డీజీపీ సిఐడి ఆఫీస్లో గుంటూరులో. అది అయిపోయిన తర్వాత ఈ లోపు ఏం చేస్తారంటే రఘురామకృష్ణరాజు గారు హైకోర్టుకి నాకు బెయిల్ ఇవ్వమని లాయర్లు వేశారు. రఘురామకృష్ణ గారు RRR గారు లాయర్లు బెయిల్కి వేశారు. బెయిల్కి వేస్తే హైకోర్టు ఏమందంటే మీరు సెషన్ జడ్జికి వెళ్ళండి, మా దగ్గరికి ఎందుకు వచ్చారని హైకోర్టు వాళ్ళు ముందు మీరు సెషన్ జడ్జికి వెళ్ళి ఆ తర్వాత మా దగ్గరికి రండి, డైరెక్ట్గా మా దగ్గరికి అవసరం లేదని హైకోర్టు చెప్పడంతో అక్కడ బెయిల్ రాలేదు ఆయనకి. బెయిల్ రాలేదు కాబట్టి ఇప్పుడు సిఐడి వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని 4th additional junior civil judge దగ్గర ప్రవేశపెట్టారు ఆయన్ని, రఘురామకృష్ణరాజు గారిని. అక్కడ ఆ జడ్జి గారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఇప్పుడు ఆయన్ని అఫీషియల్గా అరెస్ట్కి వెళ్ళారు, రిమాండ్ ఇచ్చారనమాట. 4th additional junior judge remand ఇచ్చారు. ఇదంతా కూడా 14వ తారీఖు జరిగింది. హైదరాబాద్ మొదలెట్టుకొని 4th additional junior civil judge దగ్గర వరకు 14వ తారీఖు జరిగినటువంటి ఇన్ఫర్మేషన్. 15వ తారీఖు రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీని అరెస్ట్ చేసి పోలీసులు కొట్టారని వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చేసిందంటే ఒక ముగ్గురు డాక్టర్స్ తోటి మెడికల్ బోర్డు ఒకటి మెడికల్ బోర్డుని ఫామ్ చేసి నిజంగా కొట్టారా లేదో చూడండి అని చెప్పేసి వాళ్ళు ముగ్గురు డాక్టర్స్ చెప్పారు. గవర్నమెంట్ హాస్పిటల్ అని చెక్ చేసుకోండి, లేదంటే రమేష్ సిటీ హాస్పిటల్ అని చెప్పేసి గుంటూరులో ఒకటి ఉంది, దాంట్లో అయినా మీరు చెక్ చేసుకోండి, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి చూసుకోమన్నారు.
ఎక్కడికైనా వెళ్ళమన్నారు. ఆయన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ డాక్టర్ ప్రభావతి అనేటువంటి ఒక సీనియర్ డాక్టర్ యొక్క ఆధ్వర్యంలో మెడికల్ టెస్ట్ మొత్తం జరిగింది. జరిగిన తర్వాత ఆయన ఎలాంటి కొట్టడం జరగలేదు అని ఈమె రిపోర్ట్ ఇచ్చారు. డాక్టర్ ప్రభావతి గారు is fit to be arrested అని రిపోర్ట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆయనకేం ప్రాబ్లం లేదు, కొట్టడం లాంటిది ఏం జరగలేదు, మీరు అరెస్ట్ చేసుకోవచ్చు అని డాక్టర్ ప్రభావతి గారు రిపోర్ట్ ఇచ్చారు, మెడికల్ రిపోర్ట్. ఈ లోపు వీళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు వీళ్ళు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో ఏం చేశారంటే, సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఫైనల్గా ఒక ఆర్మీ హాస్పిటల్లో మీరు చెక్ చేసుకోండి, సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్లో మీరు మెడికల్ టెస్ట్ చేసుకోండి అని సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఆర్మీ హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి నేను అంబులెన్స్లో రాను, నా ఓన్ కార్లో వెళ్తానని పట్టుబట్టాడు. సరే, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఆల్రెడీ సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఆయన దగ్గర, కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ వాళ్ళతోటి ఆయన ఓన్ కార్లో కూర్చొని వెళ్తూ ఉన్నప్పుడు డోర్ తీసి, కారు డోర్ తీసి కాల్ చూపించాడు. ఇదిగో నన్ను ఇట్లా కొట్టారు అని చెప్పి మీడియా వాళ్ళు మొత్తానికి చూపించాడు రఘురామకృష్ణరాజు గారు. ఓకే, రఘురామకృష్ణరాజు గారు. సో అది తర్వాత ఆయన ఆర్మీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆర్మీ హాస్పిటల్లో చెక్కింగ్ అయిపోయింది. బట్ ఆ ఆర్మీ హాస్పిటల్లో ఉండగానే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది రఘురామకృష్ణరాజు గారికి. ఆయనకి ఎప్పుడైతే బెయిల్ వచ్చిందో ఆయన వెంటనే అక్కడ పక్కనే ఉన్నటువంటి బేగంపేట ఎయిర్పోర్ట్లో ఒక చార్టెడ్ ఫ్లైట్ ఆల్రెడీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నారు అప్పటికే. మరి బెయిల్ రాకపోతే వచ్చిన రాపైనా వెళ్దాం అనుకున్నారు, ఆయన ప్లాన్ ఏం తెలియదు కానీ బట్ అక్కడ చార్టెడ్ ఫ్లైట్ ఒకటి రెడీగా పెట్టుకున్నారు. ఈయనకి బెయిల్ రాగానే చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని ఢిల్లీ వెళ్ళిపోయారు. అది ఎంటైర్గా జరిగింది గుంటూరు సిఐడి ఆఫీసులో జరిగినటువంటి కథ ఇదంతా. Okay, according to that report, ఆ రిపోర్ట్ ప్రకారం. అయితే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎలిగేషన్ ఏం చేస్తున్నారు, మనకున్నటువంటి అనుమానాలు ఏంటి, ఆ రిపోర్ట్ చదివినాక మాకున్నటువంటి అనుమానాలే, మా అనుమానాలే మేము చెప్తున్నాం. ఓకే, ఆ రఘురామకృష్ణరాజు గారి ఎలిగేషన్స్ ఏంటంటే, ఈ ఎంటైర్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు నన్ను కొట్టారు, ముసుగేసుకొని వచ్చి కొట్టారు నన్ను, నా చెస్ట్ మీద కూర్చున్న నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసి కూడా నా గుండెల మీద కూర్చొని నొక్కారు, రైట్, నన్ను చంపేయడానికి. సో అటెంప్ట్ టు మర్డర్ జరిగింది, నన్ను చంపాలని ప్రయత్నం చేశారు అని ఎలిగేషన్ చేశారు. ఇంకొకటి, నన్ను కొట్టేటప్పుడు వాళ్ళు వీడియోలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు, జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఆనందించాడని చెప్పేసి అదొక ఎలిగేషన్ చేశారు. అప్పుడేం సైలెంట్గా ఉన్నారు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే ఇప్పుడు మొన్న నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. దాంట్లో A1గా పివి సునీల్ కుమార్ని పెట్టి, A2 సీతారామాంజనేయులు గారిని A2గా పెట్టి, A3కి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టి, A4లో విజయపాల్ గారు, A5 ఈ డాక్టర్ పద్మావతి గారిని పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
మాకు తెలియకపోవచ్చు, మేబీ రఘురామకృష్ణరాజు గారి దగ్గర దీనికి సమాధానాలు ఉండవచ్చు. బట్ మేము రిపోర్ట్ చదివిన తర్వాత మాకు వచ్చిన ప్రశ్నలు ఏంటంటే, నేను ప్రదీప్ డిస్కస్ చేసుకున్నప్పుడు మాకు వచ్చిన అనుమానాలు ఏంటి అని అంటే, ఒకటి అసలు ఆర్మీ హాస్పిటల్లో రిపోర్ట్లో ఏముంది అనేది ఎక్కడ కూడా మెన్షన్ చేయాలి ఈ యొక్క రిపోర్ట్లో. ఆర్మీ హాస్పిటల్ ఇప్పుడు డాక్టర్ ప్రభావతి గారు ఫిట్ టు బి అరెస్టెడ్, కొట్టడం లాంటిది ఏం జరగలేదు అని రిపోర్ట్ ఇచ్చారు. సుప్రీంకోర్టు మీరు ఆర్మీ హాస్పిటల్కి తీసుకుని ఆర్మీ హాస్పిటల్లో మెడికల్ రిపోర్ట్లో ఏముంది, కొట్టారని ఉందా కొట్టలేదని ఉందా అనేది మనకు తెలియదు. అది వాళ్ళు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి ఇస్తామన్నారని ఏదో జరిగింది ఒకటే. ఆ రిపోర్ట్లో ఏముంది అనేది ఎందుకు బయట పెట్టలేదు రఘురామకృష్ణరాజు గారు ఇప్పటివరకు అనేది ఒక ప్రశ్న, నెంబర్ 1. నెంబర్ 2, ఈ రఘురామకృష్ణరాజు గారే నన్ను కొట్టిన విషయం మీరు సిబిఐకి ఇవ్వండి అని చెప్పి కోర్టులో వేసి ఈయన విత్డ్రా చేసుకున్నారు. మీరు సిబిఐకి ఇవ్వండి అని కోర్టులో వేసి ఈయన ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు అనేది ఒకటి రెండో ప్రశ్న. మూడోది, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలీసులకు కంప్లైంట్ చేశాడు, అప్పుడు పోలీసులకి ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఇప్పుడు ఆయన ఏమంటారంటే మీ గవర్నమెంట్ కాబట్టి నేను కేసు పెట్టలేదు అంటారు. వాళ్ళు కేసు పెట్టినా పెట్టకపోయినా కంప్లైంట్ ఇవ్వడం మన బాధ్యత కదా. వాళ్ళు కేసు పెట్టినా పెట్టకపోయినా మీరు కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కంప్లైంట్ రాసిస్తాం, వాళ్ళు కేసు పెట్టినా పెట్టకపోయినా మీరైతే ఒక కంప్లైంట్ రాసి నన్ను కొట్టారు పోలీసులు అని చెప్పి మీరు అప్పుడు ఎందుకు పోలీస్ కేసు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పోలీస్ కేసు పెడుతున్నారు అనేది ఒక ప్రశ్న. నాలుగోది ఏంటంటే, ఇద్దరు టూ సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరిని పర్మిషన్ ఇచ్చింది. అంటే ఇక్కడ హైదరాబాద్లో మొదలుకొని ఆయన మళ్ళీ ఢిల్లీ వెళ్ళేంత వరకు హైదరాబాద్లో ఏం జరిగింది, గుంటూరులో ఏం జరిగింది, హాస్పిటల్లో ఏం జరిగింది, ఆర్మీ హాస్పిటల్లో ఏం జరిగింది, ప్రతిదానికి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ సెక్యూరిటీ అలా ఆయనతోనే ఉన్నారు. ఆయనతోనే సెక్యూరిటీ ఉన్నప్పుడు మరి ఆయన ఎప్పుడు కొట్టారు, ఎప్పుడు ముసుగేసుకొని కూర్చున్నారు, ఆయన గుండెల మీద ఎప్పుడు కూర్చున్నారు అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు ఆయన ఏమంటారంటే ఆయన భోజనానికి పంపించి ఇద్దరిని అప్పుడు కొట్టారు అని అంటారు. ఓకే, మరి వాళ్ళ సెక్యూరిటీ ఇద్దరు ఒకేసారి భోజనానికి ఎందుకు వెళ్ళారు? ఒకరుండి ఒకరు వెళ్ళాలి కదా, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ ఇవ్వాలి కదా. ఒకవేళ సెక్యూరిటీ ల్యాబ్స్ నిజంగా వాళ్ళని కొట్టుంటే మరి బాధ్యత సిఆర్పిఎఫ్ వాళ్ళది కదా, సెంట్రల్ గవర్నమెంట్ సిఆర్పిఎఫ్ వాళ్ళది కదా. ఈయన సిఆర్పిఎఫ్ వాళ్ళకి ఎందుకు కంప్లైంట్ చేయలేదు? నన్ను వదిలేసిపోయారు, వాళ్ళు వదిలేసిపోవడం వల్ల నన్ను కొట్టారు అని సిఆర్పిఎఫ్ మీద సెంట్రల్ గవర్నమెంట్కి ఆయన ఎందుకు కంప్లైంట్ చేయాలి అనేది ఒక ప్రశ్న. ఓకే, ఐదోది ప్రశ్న, ఒక ఐదోది అనేది ఒక ప్రశ్న. తర్వాత స్పీకర్కి ఎందుకు కంప్లైంట్ చేయాలి? ఆయన ఎంపీ అయినప్పుడు నిజంగా మిమ్మల్ని కొట్టుంటే ఈయన రిటర్న్ కంప్లైంట్ స్పీకర్కి ఇవ్వాలి కదా. ఏది లోక్సభ స్పీకర్కి ఎందుకు ఇవ్వలేదు? అక్కడ అమిత్ షా గారితో ఆయన వాళ్ళ సత్సంబంధాలు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి అమిత్ షా గారి ద్వారా ఎందుకు ఆయన కేసు ఫైల్ చేయడానికి ప్రయత్నం చేయలేదు అనేది కూడా ప్రశ్న ఉంది. ఓకే, ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు వీడియో చూసుకొని ఆనందించాడు నన్ను కొడుతుంటే అని అన్నారు. దానికి సాక్ష్యం ఏంది? ఆయన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉండి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యారనేది. ఇది సుమోటో కేసు, సిఐడి పెట్టింది సుమోటో కేసు పెట్టామన్నారు. సో దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ఆయన ఎలిగేషన్ చేస్తున్నారు. మరి దాంట్లో ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అనేది ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది అది. ఓకే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వీడియో చూసి సంతోషించాడు, నవ్వుకున్నాడు అనేది మరి దానికి ఆధారాలు ఏంటి అనేది, మరి ఎలా ఎలిగేషన్ చేశారు అనేది కూడా ఒక ప్రశ్నే అది. ఓకే, తర్వాత మరి ఆయనకి నిజంగా కొడితే ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడే కుంటుకుంటూ వచ్చాడు. అంటే అక్కడ సోఫా కొట్టుకున్నాడు కదా, సోఫా కొట్టుకొని కుంటుకుంటూ వచ్చాడు. మరి అక్కడే దెబ్బ తగిలింది కదా, మరి మేము కొట్టడం వల్ల కుంటుతున్నాడు అనేది, ఒకవేళ మేము కొడితే కొట్టడం వల్ల కాలు దెబ్బ తగిలి కుంటాడు అనేది అయితే మరి అప్పుడెందుకు కుంటుకుంటూ వచ్చాడు అనేది ప్రశ్న. అది ఒకటి ప్రశ్న వచ్చింది. ఓకే, మరి ఆయన సెషన్ జడ్జి దగ్గరికి వెళ్ళినప్పుడే మరి అక్కడే ఎందుకు ఆర్గ్యుమెంట్ చేసుకోలేదు అనేది కూడా ప్రశ్నే. ఓకే, ఇప్పుడు డాక్టర్ ప్రభావతి, ఒకవేళ డాక్టర్ ప్రభావతి ఫేక్ రిపోర్ట్ ఇచ్చింది అనుకోండి, డాక్టర్ ప్రభావతి ఒక్కతే కాదు కదా, డాక్టర్ ప్రభావతి టీమ్ ఒక్కరే మెడికల్ టెస్ట్ చేయరు కదా. ఒక ఎంపీకి మెడికల్ టెస్ట్ చేసేటప్పుడు ఒక నర్సు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, డాక్టర్స్ సంబంధించిన టీం ఉండిద్ది. వాళ్ళలో ఎవరో ఒకరు అవునండి డాక్టర్ ప్రభావతి గారు రాంగ్ రిపోర్ట్ ఇచ్చారని ఎవరన్నా బయటకు వచ్చి చెప్పారా గుంటూరు హాస్పిటల్ నుంచి? చెప్పకుండా ఆమె రాంగ్ రిపోర్ట్ ఇచ్చిందని ఎలా చెప్తారు? ఎవరో ఒకరు బయటికి రావాలి కదా టీం నుంచి. ఇవన్నీ కూడా అనుమానాలు. జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించారు అనేది అసలు నిజంగా కొట్టారా పోలీసులు, నిజంగా తన్నారా అనేది ఒక పెద్ద అనుమానం. ఓకే, బట్ ఆయన తన్నారు అంటున్నారు. బట్ డీజీపీ ఆఫీస్ వాళ్ళు ఇది పెద్ద లెటర్ రాశారు NHRCకి, మేమేం అట్లా కొట్టడం ఏం జరగలేదు, ఇదంతా కూడా అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పేసి వీళ్ళు లెటర్ రాశారు NHRCకి. ఓకే, ఎంత కేసు ఏదైనా సరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని A3గా పెట్టి కేసు పెట్టడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. అది అన్యాయంగా భావిస్తున్నాము. ఎందుకంటే అది చాలా అన్యాయం. ఎందుకంటే ఇట్లాగా పోలీస్ కేసులు కొన్ని వందల కేసులు పడుతూ ఉంటాయి. ప్రతి పోలీస్ కేసు కూడా ఏదో ఒక పైనుంచి హోమ్ మినిస్టర్ దగ్గర నుంచో, లోకల్ ఎమ్మెల్యే నుంచో, లోకల్ ఎంపీ నుంచో, లేదంటే మినిస్టర్ దగ్గర నుంచో, సెంట్రల్ గవర్నమెంట్ నుంచో ఎవరో ఒకరు రికమెండేషన్ చేస్తూ కొన్ని వందల కేసులు ఫైల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రికమెండేషన్ ఇచ్చిన ప్రతి వాడి మీద కేసులు పెట్టుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కేసులకి రికమెండ్ చేసి ఉంటారు, లోకేష్ గారు ఎన్ని కేసులు పోలీస్ స్టేషన్లో రికమెండ్ చేసి ఉంటారు. ఇప్పుడు అవన్నీ ఓపెన్ చేసి వాళ్ళ మీద కూడా కేసులు పెడితే ఇక కేసులు తట్టుకోలేరు అనమాట. కాబట్టి చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తిని ఒక చిన్న సింగిల్ ఒక చిన్న కేసులో ఒక ఎంపీని కొట్టారనే కేసులో ఆయన్ని A3గా బుక్ చేయటం అనేది, కేసు బుక్ చేయటం అనేది, ఇప్పుడు ఇలాంటి కేసుల్లో ఒకవేళ ఇలా కేసులు పెట్టుకుంటూ పోతే ఇక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరి మీద రికమెండ్ చేశారని చెప్పేసి కేసులు పెట్టుకుంటూ పోతే ఒక్కొక్కటి మీద ఒక 1000 2000 కేసులు పడతాయండి. ఓకే, తప్పించుకోవడం కష్టమైంది. మరి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని తీసుకొచ్చి పెట్టడం అనేది తప్పు అనిపించింది. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే నిన్న ప్రదీప్కి NHRC వాళ్ళ రిపోర్ట్ వచ్చింది కాబట్టి అది మొత్తం చదివి మీకు చెప్పాలని చెప్తున్నాం. Thank you. Once again we should be thankful to Pradeep who has taken this data from NHRC through our Right to Information Act. Thank you.